ప్రజలందరి భాగస్వామ్యంతోనే స్వచ్ఛ Tirupati సాధ్యమవుతుందని Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య అన్నారు. స్వచ్ఛతా హి సేవ కార్యక్రమాల్లో భాగంగా Tirupati నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న పోటీలకు సంబంధించిన పోస్టర్లను సోమవారం కమిషనర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ మౌర్య మాట్లాడుతూ స్వచ్ఛ భారత్ మిషన్ ఆధ్వర్యంలో 2017వ సంవత్సరంలో స్వచ్ఛతా హీ సేవ ప్రారంభించామన్నారు. 2017 నుంచి 2023 వరకు విభిన్న రకాల థీమ్లతో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాలు జరుగుతున్నాయని అన్నారు. Tirupati నగరపాలక సంస్థ 2024వ సంవత్సరం సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు ప్రతిరోజు ఒక్కో థీమ్తో Tirupati నగరంలో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని అన్నారు. సంపూర్ణ స్వచ్ఛత, సంస్కార స్వచ్ఛత అనే థీమ్తో సెప్టెంబర్ 17వ తేదీన ర్యాలీ ప్రారంభించామని, ప్రతి వార్డులోనూ తడి, పొడి, ప్రమాదకర వ్యర్థాలు వేరు చేయడంపై అవగాహన నిర్వహించామని అన్నారు. నగరంలోని కొన్ని చెత్త డంప్ కేంద్రాలు గుర్తించి ఆ ప్రాంతాలను శుభ్రపరిచి అక్కడ మొక్కలు నాటడం జరిగిందన్నారు. ఇందులో భాగంగానే నగరంలోని మురుగు కాలువల్లో చెత్త తొలగింపు పనులు చేస్తున్నామని అన్నారు. వర్షం వస్తే ఆటోనగర్, లక్ష్మీపురం వంటి ప్రాంతాల్లో వర్షపు నీరు రోడ్లపై ప్రజలు ఇబ్బంది పడుతున్నారని అన్నారు. కాలువల్లో చెత్త తొలగింపు వల్ల సమస్యకు పరిష్కారం దొరుకుతుందని తెలిపారు. బ్రహ్మోత్సవాల సమయంలో ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా Tirupati నగరంలో గుర్తించిన గుంతలను బాగు చేస్తున్నామని అన్నారు. ప్రభుత్వం ఇచ్చిన మ్యాప్పై my India app ద్వారా ప్రజలు సమస్యలను తమ దృష్టికి తీసుకువచ్చారని తెలిపారు. ఈ యాప్ను అందరూ డౌన్లోడ్ చేసుకోవాలని సూచించారు. సెప్టెంబర్ 26న Tirupati నగరంలో పలు రకాల కార్యక్రమాలు నిర్వహించనున్నామని అన్నారు. పర్యాటక శాఖ సహకారంతో ఇందిరా మైదానంలో వీధి నాటకాలు, ఇండోర్ స్టేడియంలో శానిటరీ వర్కర్స్కు ఆరోగ్య పరీక్షలు, పీపీఈ కిట్లు పంపిణీ వంటి కార్యక్రమాలు నిర్వహించనున్నామని అన్నారు. Waste to art, waste to wonder పోటీల కార్యక్రమం ఉందని, ఇందులో అందరూ పాల్గొనవచ్చని అన్నారు. ప్రత్యేకంగా స్కూళ్లు, కాలేజీలు, యూనివర్సిటీలు, మహిళా సంఘాలు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు పాల్గొని వారి సృజనాత్మకతతో వేస్ట్ వస్తువుల నుంచి విభిన్న రకాలైన వస్తువులను తయారు చేయవచ్చని అన్నారు. అలా చేసిన వాటిని 26వ తేదీ కచ్చపి ఆడిటోరియం వద్ద ప్రదర్శించవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్, ఎమ్మెల్యే, మేయర్ తదితరులు పాల్గొంటారని అన్నారు. ప్లాస్టిక్ నియంత్రణలో భాగంగా ఇటీవల పలు ప్రాంతాల్లో తనిఖీలు నిర్వహించి జరిమానాలు విధించామని అన్నారు. నిషేధిత ప్లాస్టిక్ వస్తువులను వినియోగించవద్దని ప్రజలను కోరారు. నగరంలోని డివైడర్ల మధ్యలో ఏర్పాటు చేసిన ప్రకటనల బోర్డులు ప్రభుత్వ అనుమతితోనే తొలగించడం జరిగిందని స్పష్టం చేశారు. ఈ విలేకరుల సమావేశంలో deputy commissioner Amaraiah, health officer doctor Yuva Anvesh Reddy పాల్గొన్నారు.
మనము ఈ Swachhata Hi Seva Government of India programme మనము ప్రతి ఇయర్ 2017 నుంచి ప్రతి సంవత్సరము మనము గాంధీ జయంతి అక్టోబర్ 2 ముందు ఒక 2 వీక్స్ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేస్తున్నాము. సో ఈ ఇయర్ కూడా సంపూర్ణ స్వచ్ఛత అండ్ స్వభావ స్వచ్ఛత అనే థీమ్తో మనము కండక్ట్ చేస్తున్నాము. ఈ 14th నుంచి మనం స్టార్ట్ చేసాం, యాక్టివిటీస్ 17thన స్టార్ట్ అయింది. సో ఈ స్వచ్ఛత హీ సేవ ప్రోగ్రాంలో మనకు 3 కాంపనెంట్స్ ఇచ్చారు. అందులో ఫస్ట్ది స్వచ్ఛతకి భాగీదారి అనేసి, అందులో ఏంటంటే మనము డిఫరెంట్ యాక్టివిటీస్ టేకప్ చేస్తాం. ఆ డిఫరెంట్ యాక్టివిటీస్లో మనము ఏదైతే డే టు డే శానిటేషన్ చేస్తామో ఆ శానిటేషన్లో భాగంగానే మనం ప్రతిరోజు కూడా కొన్ని క్లీన్లీనెస్ టార్గెట్ యూనిట్స్ అనేవి ఐడెంటిఫై చేస్తాం. అంటే ఒక 25 దాకా డ్రోన్ కూడా వచ్చి మనము స్టేట్ గవర్నమెంట్ నుంచి డ్రోన్ వచ్చింది. సో ఆ డ్రోన్లో మనం ఈ 25 టార్గెట్ యూనిట్స్ ఎప్పటి నుంచో డంప్ పడిపోయి తీయకుండా ఉన్న టార్గెట్ యూనిట్స్, అవి కాకుండా మనం వేకెంట్ సైట్స్ అనేవి 190 ఐడెంటిఫై చేస్తాము. ఆ వేకెంట్ సైట్స్ ఏమవుతుందంటే మనము పబ్లిక్ వెళ్ళి అక్కడ వేస్తున్నారు, ఆ ఓనర్ దాన్ని చూసుకోకుండా ఉండడంతో మనం పెనాల్టీ వేసేసి దాన్ని క్లీన్ చేయాలనే ఉద్దేశంతో ఆ వేకెంట్ సైట్స్ కూడా మనం ఐడెంటిఫై చేసాము. అవన్నీ కూడా టేకప్ చేస్తున్నాము. అందులో భాగంగానే డ్రైన్స్ డీసిల్టింగ్ కూడా చేస్తాం. ఆ డ్రైన్స్ డీసిల్టింగ్ నియర్లీ 90 lakhs పెట్టి ఒక టెండర్ పిలిచేసి డీసిల్టేషన్ అనేది స్టార్ట్ చేస్తాం. నేను దానికి ఇంకొకటి కూడా చెప్పాను, కార్పొరేటర్స్ని ఇన్వాల్వ్ చేసి మన పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ఇన్వాల్వ్ చేసి ఆ డీసిల్టేషన్ సరిగ్గా జరుగుతుందా లేదా అనేది చేయమని చెప్పాము. ఎందుకంటే మనకు వర్షాకాలం వస్తుంది కాబట్టి వర్షం పడితే మనకి చాలా ఏరియాస్ ఆటో నగరు, లక్ష్మీపురం ఇవన్నీ కూడా నీటికి ముంపవుతున్నాయి. సో ఈ డ్రైన్స్ డీసిల్టేషన్ అనేది చేస్తే కొంచెం వరకు తగ్గుతుంది. మనం మిగతావి డ్రైన్స్ అనేవి వైడెన్ చేస్తేనే ప్రాబ్లం సాల్వ్ అవుతుంది, డీసిల్టేషన్తో కొంచెం తగ్గుతుందనే ఉద్దేశంతో మనం చేస్తున్నాము. థర్డ్, నేను మ్యాన్ హోల్స్ అన్నీ కూడా ఐడెంటిఫై చేసేసి 50,000 మ్యాన్ హోల్స్ ఉన్నాయి. ఆ మ్యాన్ హోల్స్ కూడా మనము సిల్ట్ చెత్త ఏదైతే ఇరుక్కోపోయి ఉంటే అది తీయమంటున్నాం, లీకేజెస్ ఉన్నాయి కాబట్టి. సో ఆ మ్యాన్ హోల్స్ చేస్తున్నాము. అండ్ అందులో భాగంగానే మనము ఈ పాట్ హోల్స్ ఏమైనా పెద్ద పాట్ హోల్స్ ఉంటే బ్రహ్మోత్సవాల టైంకి ఇబ్బంది కాకుండా నేను ఎస్సీ కూడా ఐడెంటిఫై చేయమని చెప్పాము. So second thing, mass public participation అనేది ఉండాలి కాబట్టి ఇందులో పబ్లిక్ పార్టిసిపేషన్లో భాగంగా మనం ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్, ఈ మెప్ప వీళ్ళు కాకోకుండా పబ్లిక్ కూడా పార్టిసిపేట్ చేయాల్సిన ఉద్దేశంతో ఈ మేపుల్స్ మ్యాప్ my India అనేది ఒక యాప్ ఇచ్చారు గవర్నమెంట్. ఆ యాప్లో మనము ఈవెంట్స్ అనేది కూడా పబ్లిక్ ఎవరైతే ఇన్వాల్వ్ అవుతారో వాళ్ళు క్రియేట్ చేయొచ్చు. ఇక్కడ చెత్త ఉందని కూడా వాళ్ళే ఐడెంటిఫై చేసి పెట్టచ్చు. సో ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి, ఆ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆ యాప్లో ఇక్కడ నా చెత్త ఉంది మా ఇంటి పక్కన, జీవీపీలు కాదు, మనం రెగ్యులర్గా పడే చెత్త కాదు, రెగ్యులర్గా తీస్తాము. వేకెంట్ సైట్స్లో చెత్త పడ్డం కానీ, కొన్ని ఏరియాస్లలో మనము ఫ్రింజ్ ఏరియాస్లో చెత్త ఉండడం అవి ఐడెంటిఫై చేసి పెట్టినా మేము అవన్నీ క్లీన్ చేయడం జరుగుతుంది. కొన్ని మా దృష్టిలో లేనివి కూడా ఉంటాయి కాబట్టి అవి పెట్టుకొని అది గవర్నమెంట్ మొత్తం కూడా చూడొచ్చు. సో అది కూడా ఎంకరేజ్ చేస్తున్నాము. అండ్ తర్వాత 26న మనము పెద్ద ఎత్తున కొన్ని ప్లాన్ చేస్తాము. ఫస్ట్ స్ట్రీట్ ప్లేస్ మనము ఈ ఎక్కడైతే ట్రాఫిక్లో ఉంటాయో అవి ఆర్డీ టూరిజంతో మనము కొలాబరేట్ చేసుకుని స్ట్రీట్ ప్లేస్ కూడా ప్లాన్ చేయడం జరిగింది. స్ట్రీట్ ప్లేస్ కాకోకుండా మనం ఇందిరా మైదానంలో ఒక నాటక్లా కూడా మనం స్వచ్ఛతా హీ సేవకు ప్లాన్ చేస్తున్నాం. తర్వాత అక్కడే పక్కన మనము ఇండోర్ స్టేడియంలో అంతా ఒక 200 మెంబర్స్ శానిటేషన్ వర్కర్స్తో మనం ఈ స్వచ్ఛతా హీ సేవలోని ఇంకొకటి సఫాయి కర్మచారి వాళ్ళకి social security coverage, health checkups, వాళ్ళకి పీపీఈ కిట్స్ ఇవి కూడా ఇస్తాం. పీపీఈ కిట్స్ ఐఓసీఎల్ వాళ్ళతో మనము వాళ్ళ సిఎస్ఆర్ కింద ఒక 500 కిట్ల దాకా తీసుకుంటున్నాము. సో అవి డిస్ట్రిబ్యూట్ చేయడము, తర్వాత వాళ్ళకి హెల్త్ చెకప్స్ చేయడము, అన్నీ కూడా టాటా క్యాన్సర్ ట్రస్ట్ వాళ్ళతో కొలాబరేట్ చేసుకుని, అలాగే అర్బన్ హెల్త్ సెంటర్స్తో కూడా అక్కడ టెస్టులు చేయించడం. చాలామంది నాకు చెప్పడం ఏంటంటే హెచ్ఐవి పాజిటివ్ కూడా తేలుతున్నారు. వాళ్ళందరినీ మళ్ళీ డిస్ట్రిక్ట్ హాస్పిటల్కి మనము రెఫర్ చేయడం జరుగుతుంది. ఆ హెల్త్ చెకప్స్ కూడా మనకి ఎంతమంది అయితే వర్కర్స్, మొత్తం 900 మంది శానిటేషన్ వర్కర్స్ ఉన్నారు యూడిఎస్ వర్కర్స్తో కలిసి. సో వాళ్ళకి చెకప్ చేసేసి అక్కడే ఏమన్నా వాళ్ళకి ఇంకా ఇన్సూరెన్స్లు అని లేకపోతే అక్కడ ఎస్బీఐ వాళ్ళని పిలిపించేసి చేయించడం జరుగుతుంది. అండ్ థర్డ్ ఇంపార్టెంట్ యాక్టివిటీ ఆ రోజు చేసేది వేస్ట్ టు ఆర్ట్ అనేది ఒకటి చేస్తున్నాం ఈ ఇయర్ థీమ్లోనే. వేస్ట్ టు ఆర్ట్ అంటే మనకి చెత్తతో మనం ఆర్ట్ ఏది చేయొచ్చని ఆ కాంపిటీషన్ కూడా కండక్ట్ చేస్తాం. ఈ రోజు అందులో భాగంగానే మనం ఈ పోస్టర్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. వేస్ట్ టు ఆర్ట్ అనేది మనము మొదటి ప్రైజ్ 10,000, రెండోది 8,000, మూడోది 5,000. సో మనం కాలేజ్ వాళ్ళు కానీ స్కూల్ పిల్లలు కానీ వచ్చి పార్టిసిపేట్ చేయొచ్చు. ఇది కచ్చిపి ఆడిటోరియంలో చేయడం జరుగుతుంది. సో ఈ వేస్ట్ టు ఆర్ట్ ఉదయం 9 గంటలకు కచ్చిపి ఆడిటోరియంలో వచ్చి రిజిస్టర్ చేసుకొని పార్టిసిపేట్ చేయొచ్చు.